చలెక్కువగా ఉంది కదరా.
చలికాలం చల్లగా ఉండక వేడిగా ఉంటదా? ఎవడరా నువ్వు?
తెగోనికిచ్చే తొందర బాబు.
మావా, ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అదిరిపోద్దు కదా.
ఆ.
ఆ?
కరెక్టే అల్లుడు, కానీ జూలీ వచ్చే టైం అయింది.
జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవుద్ది మావా, అంతలో ఒక రెండు పీకుదాం.
ఆ.
అంతేనంటవా?
అంతే.
రే నువ్వు వెళ్ళి నా బీరువాలో రెండు బాటిల్స్ ఉన్నాయి, పట వెళ్ళు.
అది మావ అంటే. ఆహా, Cheers.
ఆ. ఆ, అమ్. ఆ, బాత్రూమ్కి వెళ్ళొత్తా. ఆ, నిన్ను నమ్మలేను రోయ్, నువ్వు తాగినా తాగుతావు.
ఆ?
వాడు చస్తే నమ్మడీడు. ఆహా.
ఇప్పుడు తాగు.
ఆ? ఆ.
రేయ్, ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు? ఆ? తాగపోతే చస్తారా మీరు? చచ్చా, మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు నాకు చాలా అవమానంగా ఉందరా. ఈ పరిస్థితుల్లో ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు. అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడవై ఉండి ఇలాంటి ఎదలతో కూర్చొని తాగుతున్నావు? అయినా ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది? నువ్వు ఎప్పుడొచ్చా జూలీ? వీళ్ళని చూసి తాగుబోతులేని ముద్రేకి జూలీ. పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు. నువ్వేం బాధపడకు, వాళ్ళు మార్చగలననే నమ్మకం నాకుంది.
ఆ.
Drinking is injurious to health.
Padara Padara.
ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు. కానీ నేను మాత్రం అదిగో అదిగో చూసావు జూలీ, మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు అంతే.
నటించింది చాలు. నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావు. నీ మొహం చూస్తేనే తెలుస్తుంది.
లే జూలీ, నువ్వు అనవసరంగా
అబద్ధం చెప్పకు. ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి. అదే కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం. ఇలా తాగి తాగి ఆయనకేమన్నా అయితే నా పరిస్థితి ఏంటి? ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనాలాడుతున్నావు. ఏంటిది?
ఇక మీద మేమే కాదు, మామయ్య కూడా మందు తాగడు.
ఎలా?
రేపు చూడు.
రా. ఇదేంటల్లుడు ఉన్నట్టుండి ఇలా మారిపోయావేంట్రా?
తప్పు స్వామిని ఒరే గిరే రారా పొరా అనకూడదు స్వామి.
తప్పు తప్పు తప్పే స్వామి. అవును, తమరు సైట్ సీయింగ్ కూడా గుడికెళ్ళరు, అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు. ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో?
బుద్ధుడికి బోధి చెట్టు కిందున్నప్పుడు, నాకు నిన్న తాగుతున్నప్పుడు.
ఓహో,
ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను. నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు, మాంసం ముట్టరు.
ఏంటి వేళాకోళంగా ఉందా?
మీరు అపార్థం చేసుకున్నారు. నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు, మాంసం ముట్టరు, అంతే. మీరు తాగొచ్చు, మీరు తినొచ్చు. ఎస్.
నన్ను చంపకురా. పాతికేళ్లుగా మందుకు అలవాటు పడ్డ నాలిక సడన్ గా మానమంటే ఎలా?
మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు. మిమ్మల్ని తాగొద్దని లేదే, నా ఫ్యామిలీ మెంబర్స్ తాగకూడదన్నాను అంతే.
అసలు ఏంటి స్వామి నీ ఉద్దేశం?
ఇదిగో, మీరు అనవసరంగా భుజాలు తడుముకుంటున్నారు. మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు? నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా? నేనన్నది ఏంటంటే,
వద్దు, హరిపోయిన రికార్డు లాగా చెప్పిందే చెప్పొద్దు. నేనేం చేయాలో నాకు బాగా తెలుసు. Just minute. ఇప్పుడు ఓకేనా?
స్వామియే శరణమయ్యప్ప, అంతా నీ దయ మావా.
స్వామియే శరణమయ్యప్ప. చాలా.